బ్లూ మీడియా వ్యతిరేకమైన కథనాలు రాస్తుంది, లేకపోతే సాక్షిలో కథనాలు వస్తున్నాయి, లేకపోతే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండేటువంటి పత్రికల్లో, వాళ్ళ యొక్క ఛానల్లో, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో, వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, వార్తలు రాస్తున్నారు, లేకపోతే వార్తలను టెలికాస్ట్ చేస్తున్నారు అంటే అది అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రధానమైన శత్రువుగా వైఎస్ఆర్సీపీ భావిస్తుంది కాబట్టి సహజంగానే పోటీ ఉన్నప్పుడు అలాంటి పోటీదారులను తగ్గించుకునేటువంటి ప్రయత్నాల్లో చేయొచ్చు. వాళ్ళు చేశారంటే ఒక అర్థం ఉంది. యెల్లో మీడియా వాళ్ళకి ఏమొచ్చిందో అర్థమైంది కావద్దు. వీళ్ళు ఏంటంటే ఒక పక్కనే పవన్ కళ్యాణ్ గారితో పొత్తు కావాలంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారి బలాన్ని తగ్గించి చూపించేటువంటి ప్రయత్నాలు చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు విపక్షాల ఓట్లు చేరనివ్వను, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్ళీ రానిచ్చేటువంటి ప్రసక్తే లేదు, అందరం కలిసికట్టుగా వెళ్తాం, వైసీపీ వ్యతిరేక ఓటు చేరకుండా ఆ ప్రభు మళ్ళీ ఆ ప్రభుత్వం ఏర్పడకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటానని చెప్పి ఆయన ఇప్పటం సభలో చెప్పినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో వలసలాగిపోయింది. లేకపోతే తెలుగుదేశం పార్టీ చాలా బలహీనపడి ఉండేటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఎందుకు చెప్పారో ఏంటో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రకటన చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ బలహీనపడేటువంటి తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత బలోపేతం అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటే జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికల్లో పోతుందనేటువంటి అభిప్రాయం అప్పట్లో అప్పట్లోనే ప్రజల్లో రావటం, ఆ పార్టీలో ఉండేటువంటి నాయకులు కాస్త గోడ దిగుదాం అనుకునేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఎన్నికలకు పోతే ప్రభుత్వం మారేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు వెళ్లకుండా ఆగిపోయినటువంటి ఎవరు అందరికీ తెలుసు. రాజకీయాలు గమనించి ఎవరికైనా కూడా అప్పుడు జరిగినటువంటి పరిణామాల పరిస్థితులు అందరికీ తెలుసు. ఆ తర్వాత క్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా వచ్చింది, వై జనసేన పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా వచ్చింది. వైసీపీకి వ్యతిరేకంగా ఉమ్మడిగా వాయిస్ పెట్టడం, ఉమ్మడిగా కార్యక్రమాలు చేయటం చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఏంటంటే ఒక పక్కన మిత్రపక్షంగా తెలుగుదేశం పార్టీని భావించి ఆ పార్టీ బలోపేతానికి జనసేన పార్టీ కేడర్ కానీ జనసేన పార్టీ నాయకుడు కానీ ప్రయత్నం చేస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు, కొంతమంది నాయకులు, వాళ్ళ యొక్క సోషల్ మీడియా, వాళ్ళ యొక్క యెల్లో మీడియా పవన్ కళ్యాణ్ గారిని తగ్గించి చూపించేటువంటి ప్రయత్నం, పవన్ కళ్యాణ్ గారిని బలహీనపరిచేటువంటి ప్రయత్నం, మిత్రుడుగా ఉన్నటువంటి వ్యక్తులకు ద్రోహం చేసేటువంటి ఎల్లో మీడియాని, మిత్రులుగా భా మిత్రుడుగా ఉన్నప్పుడు వెన్నుపోటు పొడిచేటువంటి వెన్నుపోటుదారులని ఏమనాలో అర్థం కానిటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, పొత్తులో ఉన్నాం, తెలుగుదేశం పార్టీతో కలిసి మనం పోతున్నాం, బహిరంగ ప్రకటనలు చేయబాకండి, పొత్తుకు విఘాతం కలిగించేటువంటి ప్రకటనలు చేయబాకండి అని చెప్పి వాళ్ళ కేడర్కి పిలిపిస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ పిలిపిస్తారా ఎవరో తెలియదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో తెలియదు. ఈవెన్ లోకేష్ గారు సైతం మళ్ళీ రకరకాలైనటువంటి ప్రకటనలు చేస్తారు. అంటే వాళ్ళు ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేయటం అంటే ధృతరాష్ట్ర కౌగులు అంటారు, తెలుగుదేశం పార్టీతో పొత్తు అంటేనే ధృతరాష్ట్ర కౌగులు అంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకో ధైర్యం చేశారు. ఈ రాష్ట్ర విస్తృత ప్రయోజనాల కోసం కానీ, లేకపోతే వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, ప్రజాస్వామ్య వ్యతిరేక పద్ధతులు కానీ, ఇలాంటి పార్టీ ఉండకూడదు, ఇలాంటి ప్రభుత్వం ఉండకూడదు అనే భావంతో తెలుగుదేశం పార్టీ పైన భిన్నాభిప్రాయం ఉన్నా కూడా వాళ్ళతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. మరి వాళ్ళకు కూడా ఈ సంయమనం పాటించేటువంటి గుణం ఉండాలి కదా. వాళ్ళు ఆ రకమైనటువంటి వార్తలు అంటే రేపు ఎన్నికల్లో ఎన్ని సీట్లకు పోటీ చేస్తున్నారనే విషయం పైన ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఆయనకి అసలు ఉత్సాహం ఆగట్లే. ఆయన అంతా అత్యుత్సాహం, ఏదో ఇరవై సీట్లు ఇస్తున్నామని, ఇరవై మూడు సీట్లు ఇస్తున్నామని, ఇరవై సీట్లు ఇరవై మూడు సీట్లు ముష్టేస్తే తీసుకోవటానికి ఇవాళ ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే అనామకులైనటువంటి వ్యక్తులను పెట్టి ఒక్కొక్క నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల నలభై ఓట్ల ఓట్లని సాధించింది. అసలు ఎవరో తెలియదు, క్యాండిడేట్లు ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆరు శాతం ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా రాబట్టుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ బలమైనటువంటి వ్యక్తులు పార్టీలో చేరారు, వాళ్ళకి రాజకీయ అనుభవం వచ్చింది. గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులకి ఈ ఐదు సంవత్సరాల కాలంలో బలమైనటువంటి కార్యక్రమాలతో జనంలో జనంలోకి వెళ్ళినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇచ్చే ఇరవై ముప్పై సీట్లు వాళ్ళు గెలుచుకోలేదా? వైసీపీ తెలుగుదేశం పార్టీ ఇచ్చేటువంటి ఆ ముష్టి సీట్ల కోసం ఇవాళ జనసేన పార్టీ ఆరాటపడుతుందా? ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా అది ప్రకటించాల్సింది ఎవరు? పార్టీ అధ్యక్షులు ప్రకటించాలా ఎన్ని సీట్లు ఏంటనేది. దాన్ని మర్చిపోయి రోజుకో ప్రకటన, ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఏడు సీట్లకి ఏడు సీట్లు తెలుగుదేశం పోటీ చేస్తుంది, ఒక సీటు జనసేనకి ఇస్తుంది, లేకపోతే ఇంకో జిల్లాలో ఆరు సీట్లకు ఒక సీటు జనసేనకి ఇస్తుంది. ఏం ప్రకటనలు ఇవి? ఎన్ని సీట్లు ఇస్తారు ఏంటనేది పార్టీ అధ్యక్షులు నాయకుల చర్చలు చర్చలు జరిగినాయో కన్క్లూజన్కి వచ్చిందో తెలియదు. వన్ టు వన్ మీటింగ్ అది, వాళ్ళిద్దరికి మధ్య ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఈయనకేదో విషయాలు లీక్ అయినట్టుగా వాటిని టెలికాస్ట్ చేయటం అనేది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? ఈ రకమైనటువంటి పోకడలు పొత్తుని విచ్ఛిన్నం చేయక ఏం చేస్తాయి? ప్రజల్లో కూడా ఒక అభిప్రాయం వస్తుంది కదా, ఓట్ షేరింగ్ ఎట్లా జరుగుద్ది? జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు కానీ లేకపోతే ఆయన యొక్క కేడర్ కానీ ఈ రకమైనటువంటి ప్రకటనలు మీడియా నుంచి వస్తూ ఉంటే ఓట్ షేరింగ్ ఎలా జరుగుద్ది? వాళ్ళ అభ్యర్థులు పోటీ చేసే చోట వీళ్ళు, వీళ్ళ అభ్యర్థులు పోటీ చేసే చోట వాళ్ళు ఓట్లు వేయకపోతే పొత్తు పెట్టుకుని ఉపయోగం ఏముంటుందండి? మరి ఈ రకమైనటువంటి అంటే కంట్రోల్ చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ అధినేత పైన ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైనటువంటి ప్రకటన చేశారో పొత్తు విచ్ఛిన్నం కలిగేలాగా మీడియా కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వాళ్ళ కేడర్ కానీ చేయకూడదు అనేటువంటి సందేశాన్ని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే సీట్ల విషయంలో కూడా గౌరవప్రదమైనటువంటి సీట్లు లేకపోతే ఖచ్చితంగా నష్టపోయే తెలుగుదేశం పార్టీని, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అదేదో పదిహేను సీట్లు ఇరవై సీట్లకి పొత్తే ఉంటుంది, దాన్ని పొత్తు అని ఎట్టంటారు? ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్న ఆ పార్టీ కేడర్ కానీ ఆ పార్టీ సానుభూతి పరులు కానీ తెలుగుదేశం పార్టీకి ఓట్లే ఓట్లు ఎట్టేస్తారు? తెలుగుదేశం పార్టీకి ఓట్ షేరింగ్ బాగా జరగాలి అంటే ఖచ్చితంగా గౌరవప్రదమైనటువంటి సీట్లు ఇవ్వాలా. గౌరవప్రదమైన సీట్లు అంటే పోటీ చేసే దాంట్లో జనసేన పార్టీకి బలం ఉన్న చోట వీళ్ళు సీట్లు ఇచ్చేది ఏంటి? తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో జనసేన పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందనే దానిపైన కదా పొత్తు పెట్టుకోవటం వల్ల ఉపయోగం. లేకపోతే తెలుగు జనసేన పార్టీ ఒంటరిగా గెలిచేటువంటి సీట్లు వాళ్ళకి ఇచ్చేసి మీకు మేము సీట్లు ఇచ్చామంటే మీరు ఇచ్చినా గెలుస్తారు, అవి ఇవ్వకపోయినా గెలుస్తారు. జనసేన పార్టీకి ఎప్పుడు ఉపయోగం పొత్తు వల్ల? తెలుగుదేశం పార్టీ బలంగా ఉండి జనసేన పార్టీ ఎంతో కొంత బలంగా ఉండి తెలుగుదేశం పార్టీ ఓట్లతో జనసేన పార్టీ గెలవగలిగేటువంటి సీట్లు ఇవ్వాలా? అలాగే జనసేన పార్టీకి ఎంతో కొంత బలం ఉన్న చోట తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే వాళ్ళ ఓట్ల ద్వారా వీళ్ళు గెలవాలా? అది కదా పొత్తు ధర్మం. దాన్ని వదిలిపెట్టేసి కాకినాడ రూరల్ మీకు ఇస్తాము, లేకపోతేనేమో